ఒక పార్టీని స్థాపించి ఒక పార్టీని గద్దె దింపడానికి నేను శక్తిపరుడు అని చెప్పుకుండే వ్యక్తి మాట్లాడాల్సిన మాటలేనా అని చెప్పి నేను అడుగుతానా? అసలు నీకు రాజకీయ పరిణితి ఉందా అని అడుగుతానా? రాజకీయ సాంప్రదాయాలు, రాజకీయ విలువలు, ఆ సంస్కారం నీకు లేదు అనేది స్పష్టమైపోయింది. ఎవరైనా ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకొక పార్టీ అధ్యక్షుడు పట్టుకొని నువ్వు నాలుగో పెళ్ళాంగా నాకు రా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత అసలుకు మానసిక ఒత్తిడికి గురవుతున్నావు, ఎంత టెన్షన్కు గురవుతున్నావు. జగన్మోహన్ రెడ్డి చూస్తే మీకు ఉచ్చగాడుతుంది. చంద్రబాబు నాయుడుకు మీకు పద్దెనిమిది లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి జగన్ నామస్మరణే, ఇంకా వేరేది లేదు. అసలు మా జగన్ మేము మాట్లాడుకునే దానికంటే రోజులు మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అంటే మీకు ఉచ్చగాడుతుంది ఆయన ఏంటంటే. అందుకే నాలుగో పెళ్ళంగారా అని చెప్పి మాట్లాడుతున్నావు అంటే నీకు కొవ్వు పట్టినావు, మదం ఎక్కింది, అక్కసు ఎక్కువైంది, చాలా నీకు అసూయ ఎక్కువైంది, దిక్కు తెలియడంలే. ఇంకా నీకు ఒక నెలన్నర తర్వాత నెలన్నర తర్వాత జగన్మోహన్ రెడ్డి నీకు పెళ్ళామవుతాడో, మొగుడవుతాడో, డ్యాష్ అవుతాడో నెలన్నర తర్వాత చూడు.